నమస్కారం ఫ్రెండ్స్, AP ENCOUNTER ప్రేక్షకులకు స్వాగతం. ఎన్కౌంటర్ మీడియా నుంచి మీ కళాధర్. ఈరోజు నేను తీసుకుంటున్న topic the Aryapuram cooperative urban bank. తూర్పుగోదావరి జిల్లాలో రాజమహేంద్రవరం పేరు చెబితే ప్రతి ఒక్కరికి గుర్తుకు వచ్చేది ఆర్యాపురం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్. సహకార రంగంలో వందేళ్ల చరిత్ర కలిగిన ఏకైక బ్యాంక్. సహకార రంగంలో కార్పొరేట్ బ్యాంకులకు దీటుగా సుమారు 1,00,000 మంది సభ్యులకు అంటే ఖాతాదారులకు సేవలు అందిస్తున్న ఏకైక బ్యాంక్. సహకార రంగంలో 1000 కోట్ల రూపాయల ఆర్థిక లావాదేవీలతో రాష్ట్ర వ్యాప్తంగా 16 బ్రాంచ్లతో రాజమండ్రిలోని గోకవరం బస్టాండ్ వద్ద ఉన్న మెయిన్ హెడ్ ఆఫీస్తో the Aryapuram cooperative bank చరిత్రలో ఒక రోల్ మోడల్గా నిలిచిపోయింది. అసలు ఒక చిన్న సహకార బ్యాంక్ ఈ స్థాయికి చేరిందంటే ఎంతో మంది మహానుభావుల కృషి ఉంది, ఎంతో మంది సేవామూర్తుల సేవలున్నాయి. 1918వ సంవత్సరం స్వర్గీయ శ్రీ సరిపెల్ల విశ్వేశ్వర ప్రసాదరావు గారు బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన ఈయన ఆ రోజుల్లో సమాజంలోని సామాన్య మధ్యతరగతి ప్రజలకు వారి ఆర్థిక అవసరాలను తీర్చేందుకు ఒక చిన్న బ్యాంక్ లాంటిది ఉండాలని చెప్పి భావించారు. 1918 అంటే వందేళ్లకు పైగా గడిచిపోయింది, 106 సంవత్సరాలు కావస్తోంది. మన రాజమండ్రిలో గోదావరి గట్టున ఆర్యాపురం ప్రాంతంలో ఒక చిన్న ఇంటిలో ఈ బ్యాంక్ ప్రారంభమైంది. 2 రూపాయల 25 పైసలు, జాగ్రత్తగా వినండి my friends, 2 రూపాయల 25 పైసలతో మూలధనంతో ప్రారంభమైన ఈ బ్యాంక్ ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా, దాదాపు చాలా జిల్లాల్లో 16 బ్రాంచ్లు, ఒక హెడ్ ఆఫీస్తో సుమారు 1000 కోట్ల రూపాయల టర్నోవర్ అంటే ఆర్థిక కార్యకలాపాలతో నడుస్తున్న బ్యాంక్. అటువంటి బ్యాంక్ ఈ రోజున ఏ స్థితిలో ఉంది? అసలు ఆర్యాపురం బ్యాంకుకు ఎన్నికలంటే ఎందుకు అందరూ అంత ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు? అసలు ఆర్యాపురం బ్యాంక్ చైర్మన్ పదవి అంటే ఎందుకంత పేరు లేకపోతే గిరాకీ? ఒకసారి ఈ డీటెయిల్స్లోకి వెళ్లే ముందు ప్రతి ఒక్కరూ మా వీడియోను పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పూర్తిగా చూసిన తర్వాత మీ అభిప్రాయాలను మా వీడియో కింద కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, రాజమహేంద్రవరంలో గోకవరం బస్ స్టాండ్ అంటే తెలియని వారు లేరు. గోకవరం బస్ స్టాండ్ వద్దకు వెళ్ళిన వారికి ఎదురుగా ఒక పెద్ద బ్యాంకు కనిపిస్తుంది. దాని పేరే the Aryapuram cooperative urban bank. ఈ బ్యాంకును స్వర్గీయ శ్రీ సరిపెల్ల విశ్వేశ్వర ప్రసాదరావు గారు ఆయన స్థాపించారు. ఆయన హయాం నుంచి అలా బ్యాంక్ దినదిన ప్రవర్ధమానం అవుతూ నెమ్మదిగా గోకవరం బస్ స్టాండ్ అంటే ఆర్యాపురంలో ఒక చిన్న ఇంట్లో ప్రారంభించిన ఈ బ్యాంక్ గోకవరం బస్ స్టాండ్ దగ్గర ఉన్న ఒక భవనంలోకి మారింది. సుమారు 100 ఏళ్లకు పైగా ఈ బ్యాంకుకు చాలా మంది రాజమండ్రి నగరానికి చెందినవారు చైర్మన్గా పనిచేశారు. గన్ని సత్యనారాయణమూర్తి గారు అంటే టీడీపీ సీనియర్ నాయకుడు గన్ని కృష్ణ గారి తండ్రి, అలాగే పొన్నాడ చలపతిరావు గారు వారి కుటుంబ సభ్యులు సుమారు 38 నుంచి 40 సంవత్సరాలు చేశారని నాకు తెలుస్తున్న సమాచారం. గన్ని సత్యనారాయణమూర్తి గారు కూడా చాలా చేశారు. అలాగే తుక్కుల రామాంజనేయులు గారు, ఈయన కూడా ఒక 2-3 దశాబ్దాల వరకు చేశారు. అంటే డైరెక్టర్ గాను, వైస్ చైర్మన్ గాను, ఇంకా చైర్మన్ గాను. నందం సీతారామరాజు గారు, ఆయన కూడా చైర్మన్ కింద ఒక 6 ఏళ్ల పాటు చేశారు. ఇలా చాలా మంది ఈ బ్యాంక్ని అభివృద్ధి చేయడానికి, సమాజంలో సామాన్య మధ్యతరగతి వర్గాల ప్రజలకు, అంటే కార్పొరేట్ బ్యాంకులు ఏమైతే ఉన్నాయో, నేషనలైజ్డ్ బ్యాంకులు, జాతీయ బ్యాంకులు ఏమైతే ఉన్నాయో అవి అందించలేని సేవలను ఆ బ్యాంకుకి వెళ్తే పేదవాళ్ళని ఎసరించుకోవడం, లేకపోతే అవి లేవు ఇవి లేవు అని చెప్పి లోన్లు ఇవ్వకపోవడం, వారి ఆర్థిక అవసరాలను తీర్చకపోవడంతో చాలా మంది సామాన్య మధ్యతరగతి ప్రజలు ఒక కూతురు పెళ్లి చేయాలన్నా, ఒక పిల్లవాడి చదువు కోసమైనా, లేకపోతే అనారోగ్య సమస్యలతో ఏదైనా ఉంటే తమ వద్ద ఉన్న ఆస్తిని, అంటే ఇంటినో లేదా వేరే బంగారాన్నో పెట్టి లోన్ తీసుకోవాలంటే కార్పొరేట్ బ్యాంకుల వద్ద చాలా కష్టమయ్యేది. కానీ ఎప్పుడైతే ఆర్యాపురం బ్యాంక్ రాజమండ్రిలో వచ్చిందో వీళ్ళందరి కష్టాలు తీరుతూ వచ్చాయి. అందరూ ఆ బ్యాంకుకి వెళ్ళడం, అక్కడ లోన్లు తీసుకోవడం చేశారు. చాలామంది సరిపెల్ల విశ్వేశ్వర ప్రసాదరావు గారు వంటి మహానుభావులు స్థాపించిన బ్యాంక్ కాబట్టి, అలాగే గన్ని సత్యనారాయణమూర్తి గారు, ఇంకా చాలా మంది వీళ్ళందరూ చేసిన సేవలు, నిస్వార్థంగా అందించిన సేవలు ఇవన్నీ చూసి వీళ్ళని బట్టి, అంటే సమాజంలో మంచి పేరు ఉన్నవారు, సేవాభావం కలిగిన వారు, ప్రజలకు మంచి చేయాలన్న సంకల్పం కలిగిన వారు ఈ బ్యాంకుకి చైర్మన్లుగా పనిచేస్తున్నారు కాబట్టి వారి మీద నమ్మకంతో అక్కడికి వెళ్ళి లక్షలాది రూపాయలను డిపాజిట్లుగా చేసేవారు. ఇలా డిపాజిట్లుగా చేయడంతో బ్యాంక్ దినదిన ప్రవర్ధమానం అవుతూ నేడు ఒక 1000 కోట్ల రూపాయల టర్న్ ఓవర్ దగ్గరికి వెళ్ళిందంటే నిజంగా చాలా గ్రేట్ అనమాట. అటువంటి బ్యాంక్ పై 51 ఎంక్వైరీ ఎందుకు పడింది? అటువంటి బ్యాంకు 8 ఏళ్ల క్రితం ఏ క్లాస్ నుంచి ఎందుకు దిగజారిపోయింది? దాని స్థాయి, దాని ర్యాంకు ఎందుకు పడిపోయింది? రాజమండ్రి ప్రజలతో పాటు రాజమండ్రిలోని ప్రతి రాజకీయ నాయకుడికి, నగర ప్రముఖులకు ఆర్యాపురం బ్యాంకుతో అనుబంధం ఉంది. ఆర్యాపురం బ్యాంకులో ఎప్పుడైతే రాజకీయాలు ప్రవేశించాయో ఆ రోజు నుంచి బ్యాంకు ప్రతిష్ట దిగజారడం మొదలుపెట్టింది. రాజకీయాలకు అతీతంగా సహకార రంగం కానీ సహకార వ్యవస్థలు కానీ నడవాలి. రాజకీయ ప్రమేయాలు, రాజకీయ పార్టీల ఆధిపత్య ధోరణి ఎప్పుడైతే పెరిగిపోయిందో ఆ రోజు నుంచి ఈ బ్యాంక్ తిరోగమన దిశలో, అంటే అభివృద్ధి పదంలో నడిపించామని చెప్పి పాలక వర్గాలు, చైర్మన్లు, లేకపోతే ట్రస్ట్ బోర్డు సభ్యులు చెప్పుకోవచ్చు, పాలకవర్గ సభ్యులు చెప్పుకోవచ్చు. కానీ బ్యాంకుకు మాత్రం చాలా చెడ్డ పేరు వచ్చింది. ఎందుకు వచ్చింది అన్నది ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. 2013వ సంవత్సరంలో ఆర్యాపురం బ్యాంకుకి ఎన్నికలు జరిగాయి. అప్పుడు రాజమండ్రికి మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాశ్రావు గారి మద్దతుతో, అప్పట్లో కాంగ్రెస్ పార్టీ ఇవన్నీ ఉండే, రౌతు సూర్యప్రకాశ్రావు గారి మద్దతుతో చల్లా శంకర్రావు గారిని చైర్మన్ అభ్యర్థిగా పెట్టారు, నిలబెట్టారు. ఇంకా కొంతమందిని, సుమారు 10 మందిని బోర్డు మెంబర్స్గా నియమించారు. నియమించడం అంటే ఎన్నికల్లో నిలబెట్టారు. వారు నెగ్గారు. చల్లా శంకర్రావు గారు దీనికోసం చెప్పాలి, రాజమండ్రిలో ఉన్న కోటీశ్వరులలో ఆయన ఒకరు, రాజమండ్రి నగర ప్రముఖులలో చల్లా శంకర్రావు గారు ఒకరు. అప్పటి వరకు ఆయన గతంలో ప్రజారాజ్యం పార్టీలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేశారు. గతంలో ఎప్పుడు ఆయనకి ఇంతలా అంటే ఈ స్థాయిలో, అంటే ఆర్యాపురం బ్యాంక్ చైర్మన్ గా పనిచేసిన తర్వాత వచ్చినంత చెడ్డ పేరు అంతకుముందు ఎప్పుడూ రాలేదు. స్వతహాగా ఆయన కూడా కొంతమంది మంచివాడు అంటారు, పెద్దగా రాజకీయం తెలియదు అంటారు, రకరకాలుగా చెప్తారు. అవన్నీ పక్కన పెడితే యాజ్ ఏ జర్నలిస్ట్ కింద విషయాన్ని విషయంగానే చూద్దాం. నీతి నీతే, అవినీతి అవినీతే, తప్పు తప్పే. అయితే ఆర్యాపురం బ్యాంకులో ఏం జరిగిందో మీకు చెప్పబోతున్నాను నేను. ఇప్పుడు మీకు అంటే ఆర్యాపురం బ్యాంకులో అంతా పారదర్శకంగా జరిగితే కోస్తా ఎన్కౌంటర్ దినపత్రిక ఎందుకు యుద్ధం చేయాల్సి వచ్చింది? ఆర్యాపురం బ్యాంకులో అంతా ఆర్థిక కార్యకలాపాలు సవ్యంగా జరిగితే, అక్కడ ప్రజలకు సేవలు నీతిగా అందితే ఎందుకు కోస్తా ఎన్కౌంటర్ దినపత్రిక లేదా జర్నలిస్ట్ కింద కళాధర్ ఎందుకు యుద్ధం చేయాల్సి వచ్చింది, లేదా ఎందుకు పోరాటం చేయాల్సి వచ్చింది? ఇందులో వ్యక్తిగత స్వార్థాలు ఏమీ లేవు. కేవలం ఆర్యాపురం బ్యాంక్ ఒక బ్యాంక్ రక్షించబడాలి, అందులో ఉన్న ఖాతాదారుల డిపాజిట్లు రక్షించబడాలి, బ్యాంక్ బాగుండాలి, బ్యాంక్ 10 కాలాల పాటు ప్రజలకు సేవలు అందించాలన్న ఒకే ఒక లక్ష్యంతో, ఒక మంచి సదుద్దేశంతో ఆర్యాపురం బ్యాంకులో జరుగుతున్న అవినీతి అక్రమాలపై వరుసగా సంచలన కథనాలను ప్రచురించడం మొదలుపెట్టాం. అప్పట్లో మన కోస్తా ఎన్కౌంటర్ దినపత్రిక వ్యవస్థాపకుడు, నా స్నేహితుడు పురుషోత్తం, నేను కలిసి దీని మీద 2016లో మన పత్రిక స్థాపించాము. తర్వాత నుంచి దీని మీద ఏం జరుగుతుంది ఏం జరుగుతుందని చెప్పి పరిశోధన చేసాము. ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం ఏంటన్నది ఒకసారి చేస్తూ వెళ్ళి మేము చాలా విషయాలను బట్టబయలు చేశాము. చాలామంది నాకు ఇన్ఫర్మేషన్ చెప్పడానికి కూడా ముందుకు రాలేదు అప్పట్లో. రాజమండ్రిలో మాజీ పాలకవర్గ సభ్యుల్లో ఉన్న ఒకరిద్దరు నేను అడిగితే మీరేం రాస్తారులేండి, ఏం పీకుతారులేండి, ఈ విధంగా మాట్లాడేవారు. అంటే డైరెక్ట్గా కాకపోయినా ఏం రాస్తారులేండి ఇలా ఎగతాళిగా. సరే కదా అని చెప్పి మేము ఆర్యాపురం బ్యాంక్ని ఏం జరుగుతుంది అన్న దాని మీద ఇన్వెస్టిగేషన్ చేశాను. నా జర్నలిజంలో నా పేపర్ కానీ, నా పత్రిక కానీ, లేకపోతే ఏ పత్రికలో పనిచేసిన నా కథనాలు కానీ ఏదో ఒక ఇన్వెస్టిగేటివ్ జర్నలిజంతోనే రాయాలన్న ఒక ఉద్దేశంతో చేస్తూ వచ్చాను, రాస్తూ వచ్చాను. ఎంత రిస్క్ ఉన్నా సరే, నా ప్రాణాలకు రిస్క్ ఉన్నా రాస్తూ వచ్చాను. ఆర్యాపురం బ్యాంక్ మీద మేము రాసిన కథనాలను ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే మేము మామూలు యుద్ధం చేయలేదు. ఎందుకంటే ఒక అవినీతి జరుగుతుంది, అక్రమాలు జరుగుతున్నాయి, ఉద్యోగాల పేరుతో అక్కడ కుంభకోణాలు జరుగుతున్నాయని చెప్పి మేము వరుసగా కథనాలను ప్రచురించడం మొదలుపెట్టాము. ఆ కథనాలు ఏమిటో మీకు చూపించే ప్రయత్నం చేస్తాను, ఒక్కసారి చూడండి. ఫ్రెండ్స్, ఆర్యాపురం బ్యాంకులో అక్రమాల పర్వంపై 2015 ఆగస్టు నెల నుంచి మన కోస్తా ఎన్కౌంటర్ దినపత్రిక కథనాలను ప్రచురించడం మొదలుపెట్టింది. మొట్టమొదటిసారిగా అసలు ఆర్యాపురం బ్యాంకులో ఏం జరుగుతోంది అన్నది పరిశోధన చేసి ఆర్యాపురం బ్యాంకులో గోల్డ్ స్కామ్ ఒకటి జరిగింది. గుంటూరులో ఒక గోల్డ్ స్కామ్ జరిగింది. దీనికి సంబంధించి పోలీస్ స్టేషన్ వరకు కేసులు పెట్టుకోవడానికి వెళ్ళారు అని చెప్పి ఒక కథనాన్ని ప్రచురించడం జరిగింది. అలాగే వినోద్ అనే వ్యక్తి, గుంటూరులో పనిచేసే ఒక వినోద్ అనే వ్యక్తి, అలాగే అక్కడ పనిచేసే శంకర్జీల మధ్య వచ్చిన విభేదాలు, అవి ఈ గోల్డ్ స్కామ్ వరకు లేకపోతే కొంత అమౌంట్లు మిస్యూజ్ అవడం వరకు వెళ్ళాయన్న ఆరోపణలు వచ్చాయి. ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తాం మన కోస్తా ఎన్కౌంటర్ దినపత్రిక యుద్ధం. ఆ తర్వాత ఆర్యాపురం బ్యాంకులో ఎఫ్డిఆర్ల స్కామ్ బయట పెట్టడం జరిగింది. ఆర్యాపురం బ్యాంకులో గోల్డ్ స్కామ్, అలాగే గృహ రుణాల పేరుతో జరుగుతున్న స్కామ్లు, ఇంకా వడ్డీ వ్యాపారాలు, ఉద్యోగాల పేరుతో కొంతమంది డైరెక్టర్లు ఎవరైతే ఉన్నారో వారు ముడుపులు తీసుకుని ఇష్టారాజ్యంగా నిబంధనలకు విరుద్ధంగా సహకార వ్యవస్థకు కమిషనర్లు ఉంటారు, రిజిస్ట్రార్లు ఉంటారు. వీళ్ళ అనుమతులు లేకుండా ఉద్యోగాలు వేసుకోవడం, వాళ్ళకి కావాల్సిన వారికి లక్షల్లో ముడుపులు తీసుకుని ఉద్యోగాలు వేసుకున్నారన్న ఆరోపణలు చల్లా శంకర్రావు గారి పాలక వర్గంపై తీవ్ర స్థాయిలో వచ్చాయి. ఇక మెయిన్ బ్రాంచ్ ఏదైతే ఉందో గోకవరం బస్ స్టాండ్లో ఆ భవన నిర్మాణంలో కానీ, ఇంకా రాజమండ్రిలో పలు ప్రాంతాల్లో తాడితోట లేకపోతే కాతేరు ఇటువంటి చోట్ల కొన్ని స్థలాలను కొన్నారు. ఈ స్థలాల కొనుగోలులో కూడా నిబంధనలు ఎంతవరకు పాటించారన్న దానిపైన అడ్డగోలుగా డబ్బులు, ప్రజాధనం ఏదైతే ఉందో ఖాతాదారులకు సంబంధించిన ప్రజాధనాన్ని ఈ స్థలాల కొనుగోలుకి, బ్రాంచ్ల ఏర్పాటుకు ఇష్టారీతిగా వాడుకున్నారు, దుర్వినియోగం చేశారన్న ఆరోపణల పైన కూడా కోస్తా ఎన్కౌంటర్ దినపత్రిక కథనాలను అందించడం జరిగింది. ఇక ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. చాలా విషయాలు బ్యాంకులో జరిగే సాఫ్ట్వేర్ ఎవరికి ఇచ్చారు, అలాగే ఉద్యోగులు పనితీరు ఎలా ఉంది, సీఈఓలు రబ్బర్ స్టాంపుల్లా మారిపోవడం, పాలకవర్గం చల్లా శంకర్రావు పాలకవర్గం ఎప్పుడైతే వచ్చిందో సీఈఓలు రబ్బర్ స్టాంపుల్లా మారిపోయారు. మారిపోయి ఈ పాలకవర్గం ఏం చెప్తే దానికి తలోపడం, ముద్రేయడం ఇదే తప్ప వాటిలో విధి విధానాలు ఏంటి, అసలు బైలాస్ ఏం చెప్తున్నాయి, సహకార వ్యవస్థలో ఒక ఆర్థిక పరిపుష్టి కలిగిన బలమైన వ్యవస్థను నెలకొల్పాలంటే మనం సహకార రంగంలో నిబంధనలు ఖచ్చితంగా పాటించాలన్న కొన్ని విషయాలను విస్మరించి పక్కన పెట్టి సీఈఓలు, బ్యాంకును రక్షించాల్సిన సీఈఓ స్థాయి అధికారులు పాలక వర్గాలకు ఒత్తాసు పలుకుతూ తానా అంటే తందానా అంటూ వారు సాగించిన విధి నిర్వహణలో నిర్లక్ష్యం బ్యాంకుకు శాపంగా మారింది. అనేక అవకతవకలు. ఇక చల్లా శంకర్రావు గారి పాలకవర్గం వచ్చిన తర్వాత ఇష్టారీతిగా కార్యక్రమాలు నిర్వహించడం, దానికి ప్రజాప్రతినిధుల మంత్రులను వాళ్ళను పెద్ద ఎత్తున పిలిపించడం, ఆ ఖర్చులన్నీ బ్యాంకు నుంచే ఖర్చు పెట్టడం, ఇవన్నీ బ్యాంకు యొక్క ఆర్థిక పరిపుష్టిని దెబ్బతీసే అంశాలు. ఇవే కాదు, విచ్చలవిడిగా యాడ్స్ ఇచ్చారు, ప్రకటనలు ఇచ్చారు. ఇవ్వకూడదని కాదు, దానికి ఒక లిమిట్ ఉంటుంది. ఇష్టారీతిగా తమకు కావాల్సిన వారికి కావాల్సిన విధంగా వడ్డించుకుంటూ వెళ్ళిపోయారు. దీంతో చాలా రకాలైన ఆరోపణలు, విమర్శలు చల్లా శంకర్రావు గారి పాలకవర్గంపై వచ్చాయి. ఈ పాలకవర్గం చేస్తున్న అంటే ఒకరిద్దరు కొంతమంది వడ్డీ వ్యాపారాలు కూడా చేస్తున్నారన్న ఆరోపణలు వచ్చాయి. బ్యాంకులో ఎవరైనా ఎన్పిఏ అయిపోతే వారిని వీళ్ళ హ్యాండ్ ఓవర్లోకి తీసుకోవడం, వారి ఆస్తులకు సంబంధించి మళ్ళీ తిరగరాయడం, రుణాన్ని తిరగరాయడం, ఇలా చాలా రకాలైన అవకతవకలు, అక్రమాలకు పాల్పడ్డారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇక కీలకమైన మరొక విషయం, మహాలక్ష్మి కోఆపరేటివ్ సొసైటీ పేరుతో జాతీయ రహదారి మోరంపూడి దగ్గర నుంచి వెళ్తుంటే లెఫ్ట్ లో Mahalakshmi cooperative Mahalakshmi market welfare association పేరుతో అక్కడ ఒక స్థలాన్ని కొనుగోలు చేస్తే అక్కడ నిబంధనలు పాటించకుండా వారికి సుమారు 72 కోట్ల రూపాయలంతో రుణంగా మంజూరు చేశారన్న ఒక ఆరోపణ ఉంది. ఈ విషయంలో కూడా పెద్ద ఎత్తున చల్లా శంకర్రావు పాలకవర్గంపై ఆరోపణలు ఉన్నాయి. చల్లా శంకర్రావు గారికి చెందిన వారి కుమారుల పేరు మీద అక్కడ షాపులు ఉన్నాయన్న వాదన కూడా తెర మీదకు వచ్చింది. అలాగే ఒక అధికారి బినామీ పేరుతో అందులో షాపులను కలిగి ఉన్నాడు, ఈ బ్యాంక్ మేనేజర్గా పనిచేసే ఒక అధికారి అన్న వాదన కూడా వినిపించింది. అంటే మహాలక్ష్మి మార్కెట్ అసోసియేషన్ అంటే మెయిన్ రోడ్లో కొంతమంది వ్యాపారులు ఒక అసోసియేషన్గా ఏర్పడి అక్కడ ఇండస్ట్రియల్ ఏరియాలో ఉన్న ఒక స్థలాన్ని కొనుగోలు చేశారు. యాక్చువల్గా అవన్నీ మారాలి, పంచాయతీలో రికార్డులు మార్చాలి, అది అన్నీ మార్చిన తర్వాత నిబంధనల ప్రకారం దానికి రుణాన్ని ఇవ్వాలి. కానీ నిబంధనల ప్రకారం రుణాన్ని ఇవ్వకుండా వారికి ఇష్టం వచ్చినట్లు వారు మార్చుకుని అధికారులను మేనేజ్ చేసుకుని చల్లా శంకర్రావు గారి పాలకవర్గం ఏదైతే ఉందో అది వారికి అర్హతకు మించి రుణాన్ని ఇచ్చారన్న ఆరోపణలు ఉన్నాయి. దీని మీద మాజీ పాలకవర్గ సభ్యులు కొంతమంది ఫైట్ కూడా చేశారు. అలాగే ఎన్కౌంటర్ అయితే నిర్విరామంగా యుద్ధం చేస్తూనే వచ్చింది. ఈ ఆరోపణలన్నింటిపైన ప్రభుత్వం దృష్టి సారించింది. ఒక స్థానిక దినపత్రికలో ఈ స్థాయిలో వార్తా కథనాలు ఎందుకు వచ్చాయని చెప్పి విచారణకు ఆదేశించింది. అలాగే బ్యాంక్ ఎంప్లాయీస్ లో కూడా యూనియన్లు ఉన్నాయి, వాళ్ళు కూడా కొన్ని కంప్లైంట్లు పెట్టారు, డీసీఓ అధికారులకు పెట్టారు, డిఆర్ అధికారులు పెట్టారు. కానీ వీళ్ళు కూడా పాలక వర్గాల దగ్గర ముడుపులు తీసుకున్న లంచావతారులుగా మారిపోవడంతో చల్లా శంకర్రావు పాలక వర్గంపై ఏ విధమైన చర్యలు తీసుకోలేదు. అప్పట్లో డీసీఓలుగా పనిచేసిన కొంతమంది వ్యక్తులు ఎవరైతే ఉన్నారో డిఆర్లుగా పనిచేసిన వారికి చల్లా శంకర్రావు పాలక వర్గం ఆర్థికంగా కొంచెం లంచాలను ఇవ్వడంతో వారు ఏ విధమైన యాక్షన్ తీసుకోలేదన్న ఆరోపణలు ఉన్నాయి. ఈ విధంగా చల్లా శంకర్రావు పాలకవర్గం, అప్పుడున్న డీసీఓలు, డిఆర్లు, అలాగే బ్యాంక్ ఎంప్లాయీస్లు కూడా కొంతమంది ఉన్నారు. వీళ్ళు కూడా అవినీతి అక్రమాలకి కొమ్ము కాయడంతో, ఒత్తాసు పలకడంతో ఆర్యాపురం బ్యాంకు పరువు ప్రతిష్టలు గోదాట్లో కలిసిపోయాయండి. బ్రష్ పట్టిపోయింది. చాలా మంది ఖాతాదారులు ఆ రోజు నేను వార్తలు రాస్తుంటే నా ఆఫీస్కి వచ్చి, అయ్యా మీరు వార్తలు రాస్తున్నారు ఎన్కౌంటర్ పత్రికలో, ఆర్యాపురం బ్యాంక్ ఉంటుందా లేకపోతే ఎత్తివేస్తారా లేకపోతే ఏమైనా దివాలా తీస్తుందా ఇలా అని చెప్పి నా దగ్గరకు వస్తే ఆ రోజు ఒకటే చెప్పాను. చాలా మంది రిటైర్డ్ పీపుల్, టీచర్లు ఇలా వచ్చి నా దగ్గర మేము 10 లక్షలు వేస్తాం, 20 లక్షలు వేస్తాం, ఏం చేయమంటారంటే నేను ఒకటే చెప్పాను, బ్యాంక్ ఏమీ అవ్వదండి, అక్కడ ఏమైనా అవినీతి అక్రమాలు జరిగితే వాటి మీద విచారణ జరుగుతుంది, బ్యాంక్ మాత్రం అలా ఉంటుంది, మీ డబ్బులు సురక్షితంగా ఉంటాయని చెప్పి భరోసా ఇచ్చి పంపించడం జరిగింది. భరోసా అంటే ఒక జర్నలిస్ట్ కింద వ్యవస్థను పాడు చేయడం మా ఉద్దేశం కాదు.
అయితే ఇవన్నీ వీటి అక్రమాల మీద ఉద్యోగాల పేరుతో ముడుపులు, ఎఫ్డిఆర్ల స్కాము, అలాగే గోల్డ్ లోన్ల పేరుతో కుంభకోణాలు, లేదా గోల్డ్ లోన్ల పేరుతో అక్రమాలు, ఇంటి రుణాల పేరుతో అక్రమాలు, అవినీతి, వడ్డీ వ్యాపారాలు, అలాగే కొంతమంది డైరెక్టర్ల చేతివాటం, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా. Mahalakshmi cooperative society, Mahalakshmi cooperative society అంటే మహాలక్ష్మి మార్కెట్ వెల్ఫేర్ అసోసియేషన్ అని చెప్పి కొంతమంది వ్యాపారులు పెట్టిన దానికి భారీ ఎత్తున కోట్లాది రూపాయలు, సుమారు 72 కోట్ల రూపాయలంతో రుణం ఇచ్చినట్లు అప్పట్లో తీవ్ర కలకలం చెలరేగింది. ఇవన్నీ ఒక జర్నలిస్ట్ కింద నేను రాయడం జరిగింది. వీటి మీద ప్రభుత్వం, ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం ఎంక్వైరీ వేసింది. ఆ తర్వాత వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా 51 ఎంక్వైరీ వేయడం జరిగింది. ఈ 51 ఎంక్వైరీలో ఏం తేల్చారు ఏంటన్నది మీరు ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తాను. ఎన్కౌంటర్ చేసిన ఫైటింగ్ను గవర్నమెంట్ గుర్తించింది. గవర్నమెంట్ ఇచ్చిన ఒక కాపీలో అంటే ఆర్డర్లో మన కోస్తా ఎన్కౌంటర్ పేపర్ కథనాలు కనిపిస్తే ఒకసారి చూడండి. అంటే కోస్తా ఎన్కౌంటర్ కథనాలతో పాటు అనేక మంది ఇచ్చిన, అంటే బ్యాంకును పరిరక్షించుకోవాలి, బ్యాంకును కాపాడుకోవాలని చెప్పి కొంతమంది వ్యక్తులు ఇచ్చిన కంప్లైంట్లను, కొంతమంది మంచి వాళ్ళు అది ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళిన విషయాలను పరిగణలోకి తీసుకుని ప్రభుత్వాలు 51 ఎంక్వైరీ వేశాయి. 51 ఎంక్వైరీ వేసిన తర్వాత చల్లా శంకర్రావు పాలకవర్గం 2018 అయిపోయిన తర్వాత కొన్ని నెలలు, 6 నెలల్లో ఒక 1 ఇయర్ ఎక్స్టెన్షన్కి వెళ్ళారు, తెచ్చుకున్నారు, చేశారు, వెళ్ళారు. అయితే ఆ తర్వాత కూడా బ్యాంకులో ఎప్పుడైతే తమ అధికారం పోయిందో అప్పుడు తమ తప్పులు బయటకు వస్తాయన్న భయంతో రకరకాలుగా వారు ఎత్తులు వేయడం, లేకపోతే ఆ పెత్తనం పోకుండా ఏం చేయాలన్న దాని మీద చేస్తూ వచ్చారు. ఈ విధంగా ఆర్యాపురం బ్యాంకును అన్ని విధాలుగా బ్యాంకు పరువు ప్రతిష్టలను నడి రోడ్డు మీద పెట్టేసి రాష్ట్ర వ్యాప్తంగా ఆర్యాపురం బ్యాంక్ పరువును భ్రష్టు పట్టించిన పాలకవర్గం ఏదైనా ఉంటే అది చల్లా శంకర్రావు గారి పాలకవర్గం మాత్రమే. ఇందులో చల్లా శంకర్రావు గారి పాత్ర ఎంత, ఆయన చేసిన అవినీతి ఎంత, లేకపోతే ఆయన ఏమన్నా, ఆయన చాలా కోట్లాది రూపాయలు ఉన్నాయి, ఆయన ఏమన్నా అవినీతికి పాల్పడరా, తీసుకున్నారా, లేకపోతే ఏమన్నా చేశారా అన్నది విచారణ సంస్థలు నిగ్గుతేల్చాలి. అవన్నీ పక్కన పెడదాం. 51 ఎంక్వైరీలో మీకు కొన్ని చూపించాం కదా, అందులో మన పత్రిక కథనాలు కూడా అందులో ఉన్నాయి. పత్రికలో వచ్చిన కథనాలు కూడా మీరు చూశారు. అంటే 51 ఎంక్వైరీలో నిజాలు నిగ్గు తేల్చడానికి ఇది 51 ఎంక్వైరీ రిపోర్ట్. ఇది Shri V V Phanikumar, MCom BEd HDCM, district cooperative audit officer, East Godavari district. ఈయన 51 ఎంక్వైరీని చేశారు. ఇది మా దగ్గర ఉన్న రికార్డులు. 51 ఎంక్వైరీలో వాళ్ళు ఏం చేశారు అన్నది దీంట్లో డీటెయిల్డ్గా ఉంటుంది. దీంట్లో ప్రతి పేజీ కూడా. అలాగే ఎవరెవరి దగ్గర నుంచి వారు రిపోర్ట్లు సేకరించారు, ఎవరెవరి దగ్గర నుంచి వాళ్ళు సమాచారం సేకరించారు, ఏ విధంగా ఎంక్వైరీ చేశారు, ఎంక్వైరీ ఏ విధంగా చేశారు, 51 విచారణ ఏ విధంగా చేశారు అన్నది వారు ఈ బుక్లో ఉంది. ఇలాంటి సుమారు ఒక 7-8 పుస్తకాలు ఉన్నాయి ఆర్టీఐ ద్వారా మేము సంపాదించిన పుస్తకాలు. ఈ పుస్తకాల్లో వీళ్ళు ఏం చేశారు అన్నది నిగ్గు తేల్చారు. మేం చెప్పేది కాదు, ఎన్కౌంటర్ పత్రిక చెప్పేది కాదు, ఎన్కౌంటర్ మీడియా చెప్పేది కాదు, ఎంక్వైరీ ఆఫీసర్లు, విచారణ సంస్థ నిగ్గు తేల్చింది, విచారణ సంస్థ అధికారి నిగ్గు తేల్చారు. తేల్చి ఏం చెప్పారండి, చల్లా శంకర్రావు పాలక వర్గానికి 51 ఎంక్వైరీ వేసిన తర్వాత సుమారు 6.5 కోట్ల రూపాయలు, అంటే 3 కోట్ల రూపాయలు, 3.5 కోట్ల రూపాయల ఫైన్, జరిమానా, దాంతోపాటు వడ్డీ కలిపి కట్టాలని చెప్పి చల్లా శంకర్రావు గారి పాలకవర్గం మీద, చల్లా శంకర్రావు గారి పాలకవర్గం, అలాగే సిఈఓలుగా ఉన్న అధికారులు ఎవరైతే ఉన్నారో వారి మీద 51 ఎంక్వైరీ తరపున ప్రభుత్వం జరిమానా విధించింది. ఈ జరిమానాను ఇంతవరకు చల్లా శంకర్రావు పాలకవర్గం చెల్లించలేదు. అలాగే హైకోర్టుకు వెళ్ళి దీని మీద కొంత స్టే తెచ్చుకుని ఈ కేసుల్లో అరెస్టులు లాంటివి ఏమన్నా ఉంటే, అంటే క్రిమినల్ చర్యలు, క్రిమినల్ యాక్షన్ ఏమన్నా ఉంటే తీసుకోకుండా కాపాడుకోగలిగారు. అప్పుడున్న తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంతో పాటు తర్వాత వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని మేనేజ్ చేసుకుంటూ వచ్చారు. తర్వాత వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని మేనేజ్ చేసుకుంటూ అప్పుడున్న నాయకులతో కొంచెం క్లోజ్గా మూవ్ అవుతూ ఎంక్వైరీ ముందుకు వెళ్లకుండా ఆపుకోగలిగారు. అండ్ ఎంక్వైరీ జరిగింది, తదుపరి చర్యలు యాక్షన్ ఏమైతే ఉంటుందో. ఇది బ్రీఫ్గా మన ఆర్యాపురం బ్యాంకుకి సంబంధించిన స్టోరీ. అయితే ఆర్యాపురం అర్బన్ బ్యాంక్కి ఈ నెల 20వ తేదీన ఎన్నికలు జరగబోతున్నాయి. ఇప్పుడు మరోసారి ఈ అంశం హాట్ టాపిక్గా మారింది. చల్లా శంకర్రావు గారి పాలకవర్గం ఒకవైపు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఒక ప్యానల్ పెట్టారు. రౌతు సూర్యప్రకాశ్రావు గారి ఆధ్వర్యంలో ఒక ప్యానల్ పెట్టారు. నందెపు శ్రీనివాసన్ చైర్మన్ అభ్యర్థిగా నిలబెట్టారు. వాళ్ళు ఒకవైపు ఇప్పుడు ఎన్నికలు చేస్తున్నారు, ఎన్నికల బరిలోకి దిగారు. 20వ తేదీన జరిగే ఎన్నికల్లో ఆర్యాపురం బ్యాంకుకు సంబంధించి 78,000 మంది ఓటర్లు ఉన్నారని చెప్తున్నారు. వీళ్ళు మహా అయితే 15,000 మంది, 20,000 మంది వస్తారు, వచ్చి ఓటు హక్కు వినియోగించుకుంటారు. అయితే ఇప్పుడు వస్తున్న ప్రశ్న, ఈ స్థాయిలో అవినీతి అక్రమాలకు, ఆర్థిక అవకతవకలకు పాల్పడిన వారికి ఓటు వేయాలా, లేదా రెండు ప్యానల్లోనూ మంచి వ్యక్తులను చూసుకుని వారికి ఓటు వేయాలా అన్నది ప్రజలు ఆలోచించుకోవాలి. ప్రజలంటే ఎవరు లేరు, ఆర్యాపురం బ్యాంకులో ఉన్న ఖాతాదారులు, ఓటు హక్కు వినియోగించుకోవడానికి వచ్చేవారు ఇవన్నీ ఆలోచించి ఓటు వేస్తే, నేను ఏ ప్యానల్ని సపోర్ట్ చేయడం లేదు, మళ్ళీ చెప్తున్నాను, రెండు ప్యానల్లోనూ ఎవరైతే మంచి అభ్యర్థులు ఉన్నారో, ఎవరైతే మంచి వ్యక్తులు ఉన్నారో మీరు ఒక చర్చ, ఒక ఆలోచన చేసి వారికి ఓట్లు వేస్తే రెండు ప్యానల్లోనూ మిక్స్డ్గా వస్తారు. ఏ పాలక వర్గం కూడా ఏకపక్షంగా నెగ్గదు. అధికారం అనేది ఎవరి చేతుల్లోనూ ఉండదు, రెండు మిక్స్ అయి ఉంటాయి. కాబట్టి రేపొద్దున ఆ పాలక వర్గాలు తప్పులు చేయకుండా ఉంటాయి మంచి వ్యక్తులకు మాత్రమే ఓటు వేస్తే. అలా కాకుండా ఏదో కులం చూసుకున్నామనో, లేకపోతే మరేదో ఆశ చూసుకునో, లేకపోతే ఏదో ఆశ చూపారనో, లేకపోతే రకరకాలుగా ప్రలోభాలకు గురయ్యి ఓటు వేస్తే మాత్రం చారిత్రాత్మకమైన వందేళ్ల చరిత్ర కలిగిన ఆర్యాపురం బ్యాంక్ మనుగడ మరోసారి ప్రశ్నార్థకంగా మారడం ఖాయం. 51 ఎంక్వైరీలో ఆరోపణలు ఎదుర్కొనే నిందితులుగా ఉన్న చల్లా శంకర్రావు గారి పాలకవర్గం మరోసారి ఏకపక్షంగా బాధ్యతలు చేపడితే బ్యాంకు పరిస్థితి ఏంటన్నది ఒకసారి ఆలోచన చేయాల్సిన పరిస్థితి, ఆలోచన చేయాల్సిన సమయం ఆసన్నమైంది. ఇది ఈరోజు టాపిక్, ఇది ఈరోజు ఒక స్పెషల్ స్టోరీ. ఒకసారి మీరంతా చూసిన తర్వాత ఒకసారి మీ కామెంట్స్ తెలియచేయండి, మీ నిర్ణయాన్ని. అంటే నేను ఈ స్టోరీ చేసింది ఒక సామాజిక బాధ్యతతో చేశాను. ఎవరి వైపు మాట్లాడే వాళ్ళు వీళ్ళని చెప్పడం నా బాధ్యత. జర్నలిస్ట్ కింద నేను ఏం చెప్పాలో చెప్పాను. నిర్ణయం అనేది ప్రజల చేతుల్లో ఉంటుంది. నిర్ణయం అనేది మీరు తీసుకోండి. మంచి వాళ్ళు ఎవరైనా ఉన్నారో, ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఓటు వేయండి, వాళ్ళని గెలిపించండి. నమస్కారం.